bhaktione ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ rudraksha నిపుణులు, వేదగణిత శాస్త్రవేత్త, ఎన్నో జాతీయ అంతర్జాతీయ అవార్డుల గ్రహీత డాక్టర్ పాండురంగారావు గారు. ఇంకెందుకు ఆలస్యం, ఆయన పలకరించేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా. ఓం నమ శివాయ.
గురుగారు, గత ఎపిసోడ్లో మీరు చాలా క్లుప్తంగా వివరించారు కదా, రుద్రాక్షలు మనకి చాలా రకాలుగా ఉపయోగపడతాయని చెప్పేసి. సో మాకు రుద్రాక్షలు శ్రీశైలం వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కనిపిస్తూ ఉంటాయి, ఇవి రుద్రాక్షలను ఇచ్చేస్తూ ఉంటారు. వాటిని గుర్తించడం ఎలా?
వీటిల్లో ఎక్కువ నకిలీలే ఉంటాయి, ఎక్కువ నకిలీలే. నేను చెప్తూ ఉంటాను, 99% ఫేక్. నేను రోజు టీవీలో అవే చెప్తుంటాను, ఏ టీవీలో. రుద్రాక్షల్లో 100కి 99 నకిలీ ఉంటాయి. చాలా 1% చాలా కష్టం ఇప్పుడు.
అంటే మాలాంటి వాళ్ళని గుర్తించగలమా?
మామూలు ఇప్పుడు ఇంత అనుభవం ఉన్న మేమే ఒక్కొక్కసారి మోసపోం, కానీ ఉన్న అనుభవం ఎందుకు మోసపోతాం.
మోసపోతూ ఉంటారు.
ఒక్కొక్కసారి కొంచెం అటు ఇటు తటపడాయించేటువంటి ఇప్పుడు టెక్నాలజీ బాగా డెవలప్ అయిపోయింది.
అవును.
ఇప్పుడు నమ్మకంతో ఏది చెబితే అది తీసేసుకుంటారు. కొంతమంది ఏమి చేస్తారంటే సబ్జెక్టు లేకపోయినా వాళ్ళు వేషంతోనో భాషతోనో కొంతమంది అయితే వాళ్ళ సెంటిమెంట్ మీద నాకు వచ్చి చెబుతూ ఉంటారు, ఈ rudraksha వేసుకోవాలని ఆయన చెప్పి ఆ కేదార్నాథ్ విగ్రహాన్ని పట్టుకొని ఆయన ఊగిపోతున్నాడు, నేను చెప్తున్నాను స్వామి పూనకంలో వచ్చాడు, ఇది వేసుకో, వేసుకుంటే నీకు అన్ని, ఇలా సెంటిమెంట్ని అడ్డం పెట్టి బలహీనతకి జత చేసి, నీ దగ్గర సబ్జెక్ట్ ఉంటే ఈ సెంటిమెంట్లు బలహీనత అవసరం లేదు, rudraksha గొప్పది, అది కరెక్ట్గా నువ్వు అడ్వైస్ చేయగలిగితే వాళ్ళకు ఉపయోగపడుతుంది.
సమస్యలను
ఇందులో నకిలీలు ఎక్కడ చూసినా అవే ఉంటాయి. ఎందుకు అన్ని ఉంటాయి అంటే డిమాండ్ చాలా ఎక్కువ ఉంది.
ఎక్కువ ఉంది.
డిమాండ్ ప్రపంచవ్యాప్తంగా డిమాండ్ చాలా ఉంది. అసలు ఎన్ని ఉంటాయంటే వ్యాపారపరంగా మనం ఆలోచిస్తే సంవత్సరానికి హిమాలయ పర్వత శ్రేణి అంటే ఈ జోన్ టిబెట్ టు నేపాల్, చైనా, ఈ మధ్య ప్రాంతం హిమాలయ పర్వత శ్రేణిలో ఈ మధ్య ప్రాంతంలో నేపాల్ ఈ వీటి సరౌండింగ్స్లో వచ్చే ఈ అరణ్యాల నుంచి వచ్చేటి గొప్ప రుద్రాక్షలుగా మనం ఒక ఎపిసోడ్లో చెప్పుకున్నాం.
గుర్తిస్తాం.
చాలా గొప్పవి. పార్వతీ పరమేశ్వరులు స్థిరంగా ఉండేటువంటి ప్రదేశాన్ని, నివాసంగా ఉండేటువంటి ప్రదేశంలో వచ్చే రుద్రాక్షలు గొప్పవి.
స్వయం. అవును.
అక్కడి నుంచి వచ్చిన ఈ గొప్ప రుద్రాక్షలు మార్కెట్లో అవే నడుస్తూ ఉంటాయి. అవి ఏమిటి అంటే కేవలం వ్యాపారపరంగా చూస్తే 80 కోట్ల రూపాయలు ధనపరంగా ఒక 80 కోట్ల రూపాయల రుద్రాక్షలు సంవత్సరానికి అక్కడ అంటే పండుతాయి. ఇక వ్యాపారం ఏ స్థాయిలో జరుగుతుందంటే 2500 కోట్లు మించి జరుగుతుంది సంవత్సరానికి.
My God,
అంటే పర్సంటేజ్ అసలు ఎక్కడ లెక్కకు అందదు, ఎక్కడ 99% కాదు, అసలు లెక్కకు అంత నకిలీలు ఉంటాయి.
match అవ్వట్లేదు. లెక్క.
ఆ నకిలీలు ఎలా గుర్తించాలి అంటే గుర్తించడం అయితే కష్టం.
ఓ
ఎలా చేస్తున్నారు తెలివైన వాళ్ళు ఇప్పుడు ఏం చెప్తున్నారు?
కష్టం.
ఇంతకుముందు దీని పట్ల అవగాహన లేనప్పుడు ఈ వ్యాపారస్తులు అందరూ ఏం చెప్పేవారంటే, rudraksha 2 కాపర్ వెజల్స్ మధ్యలో పెడితే, 2 రాగి నాణ్యాల మధ్యలో పెడితే, కాపర్ కాయిన్స్ మధ్యలో పెడితే అది రొటేట్ అవుతుంది, అప్పుడు మంచి rudraksha. కొంతమంది వచ్చి నీళ్ళల్లో వేస్తే అది ములిగితే మంచిది, తేలితే మంచిది కాదు.
తేలితే మంచిది.
ఇంకొకళ్ళేమో తేలితే మంచిది, ములిగితే మంచిది కాదు.
అది కూడా కన్‌ఫ్యూజ్.
ఇలా రకరకాలుగా పాలల్లో వేస్తే ములిగితే ఇలాగా ఎవరి నోటుకు వచ్చిందంటే, కరోనా వచ్చినప్పుడమ్మా యూట్యూబ్లో చూస్తే అది తాగితే కరోనా రాదు, ఇది తాగితే కరోనా తగ్గిపోద్ది, ఎవరి నోటుకు వచ్చింది అలా అయితే చెప్పారు.
<laughs> నిజం.
రుద్రాక్షల్లో కూడా ఇప్పుడు ఎవరో యూట్యూబ్లో చూసాము, యూట్యూబ్లో ఎవరు చెప్తారు?
ఓకే.
ఎవరో మనలాంటి వాళ్ళు చెప్తారు.
అవును.
వాళ్ళకి సబ్జెక్ట్ ఉందా లేదనేది ముఖ్యం, కానీ అది టీవీలో కనిపించి చెప్పారా యూట్యూబ్లో చెప్పారా అనేది ముఖ్యం కాదు.
కాదు.
సబ్జెక్టు సరైనది అయితే చంటి పిల్లవాడు చెప్పిన ఆచరణ యోగ్యము, అది కరెక్ట్ కాకపోతే ఏ స్థాయి వాడు చెప్పినా అది మనం పాటించక్కర్లేదు.
నిజం. యూజ్ లేదు.
తర్వాత ఇలా చెబితే ఇదంతా ఇప్పుడు ఈ కోడిగుడ్డు తిరగడం అంటే rudraksha తిరగడం, రాగి నాణ్యాల మధ్యలో కోడిగుడ్డు పెట్టినా తిరుగుద్ది, అర్థమైపోయింది జనానికి ఇది కరెక్ట్ కాదు.
<laughs>
కుంకుడుగా పెట్టినా తిరుగుద్ది.
ఆ!
సో మనం చెప్పేది ఇది బూస్ట్ అనేది అర్థమవుతుంది. ఈ మానేసి ఇప్పుడు ఏం చెప్తున్నారు, దాన్ని ఆరిజెంటల్ కట్ చేసి, అంటే ఆరిజెంటల్ ఇప్పుడు కట్ చేయక్కర్లేదు, అడ్డంగా కట్ చేయాల్సిన అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
మనం ఇది what we call x ray తీసుకుంటే డెంటల్ ఎక్స్రే ఉంటుంది, డెంటల్ ఎక్స్రే ఆ సెక్షన్ తీసుకుంటే ఇప్పుడు ఎన్ని ముఖాలు, దశముఖి rudraksha 10 ముఖాలు.
హ్మ్.
వాట్ ఈజ్ ముఖము అంటే running line from top to bottom, పైనుంచి కింద వరకు ఉన్న గీతలే ముఖాలు.
హ్మ్. హుహు.
ఆ గీతలు యాడ్ చేయడం కష్టమేం కాదు కదా, కట్ చేయొచ్చు, ముఖాలు గీతలుగా పెట్టచ్చు, ఎన్నెన్న ముఖాలుగా చెప్పచ్చు.
హ్మ్. హ్మ్. అంతే కదా! ఓహ్!
అయితే అలా మోసపోకుండా ఏం చెప్పారంటే ఆధునిక శాస్త్రంలో ఇప్పుడు కొంతమంది వ్యాపారస్తులు కొత్తగా ఏం చెప్తున్నారంటే, ఎన్ని బీజాలు ఉంటే పైన లోపల ఎన్ని, అది కరెక్టే, ఎన్ని దశముఖి rudraksha 10 బీజాలు లోపల ఉంటే 10 గీతలు బయట ఉంటాయి, 10 ఛాంబర్స్లో 10 బీజాలు ఉంటాయి, అదే దశముఖి rudraksha.
హ్మ్. హుహు.
ఇప్పుడు టెక్నాలజీ పెరిగిపోయి ఏం చేస్తున్నారంటే, సపోజ్ ఒక 21 ముఖాలు rudraksha, ప్రపంచంలో అత్యంత ఖరీదైంది, భూమి మీద దొరికినట్లు ఖరీదైన rudraksha 21 ముఖాల rudraksha, దాన్ని కుబేర rudraksha అంటే కుబేర్లు మాత్రమే కొనగలిగేంత స్థాయిలో ఉంటుంది.
హ్మ్. ఓహ్! ఆహా!
చాలా చాలా కాస్ట్లీ, చాలా ఎక్కువ.
హుహు.
ఇప్పుడు మనం కాస్ట్ ఇప్పుడు మాట్లాడుకోవద్దు, కానీ మామూలు వాళ్ళకి సాధ్యం కాదు, కుబేర్లకు మాత్రమే సాధ్యమయ్యే rudraksha.
హ్మ్. కాదు. ఓహ్!
ఇప్పుడు దాన్ని ఏం సపోజ్ నకిలీ చేయాలి, సింపుల్గా నకిలీ ఏమిటంటే లోపల అది మనం ఎక్స్రే తీసుకున్నా దొరకకుండా ఎలా చేస్తారంటే, ఇప్పుడు 3-5 ముఖాలు రుద్రాక్షలు ఉన్నాయనుకుందాం, ఆ ముఖాలని కట్ చేస్తారు, అంటే ఆ బీజాలని కట్ చేస్తారు.
హ్మ్. హుహు.
ఇవి 15 బీజాలు అవుతాయి లోపల, బయట 15 గీతలు ఉంటాయి. 6 ముఖాలతోటి పెడతారు, 21 చక్కగా అతికిచ్చి పెడతారు, ఎక్కడ అతుకు కనబడకుండా.
ఓకే.
అది ఎక్స్రే తీసుకున్న బీజాలతో లైన్లు అన్నీ ఉంటాయి.
ఏం చేసినా <laughs>
అందుకనే మనం అమెజాన్లో అది చూసిన 100 రూపాయల దగ్గర నుంచి అది స్టార్ట్ అవుతాయి 20.
చాలా ఉన్నాయి. అవును.
సో ఇది కాదు, ఇది కాదు. అందుకనే ఎక్కడ పడితే అక్కడ తీసుకోకూడదు.
ఓకే.
ఎక్కడ పడితే అక్కడ తీసుకుంటే అది కరెక్ట్ కాదు. జనరల్గా మోసపోవడానికి అవకాశం ఉంటుంది. నమ్మిన వ్యక్తుల ద్వారా కానీ, నమ్మిన సంస్థల ద్వారా కానీ, ఆ నమ్మిన వ్యక్తులు ఆయన అందులో ఏమిటి, మనకు ఆయన గొప్ప, ఆయన మంచివాడు, ఆయన మనకి మోసం చేయడు అని కాదు కావాల్సింది. ఆయనకేం తెలుసు ఇందులో.
అవును.
ఇప్పుడు ఆయన మంచివాడు అయ్యి ఉండొచ్చు, ఆయన ఎవరినో నమ్మి తెస్తాడు, ఆయన ఎవరినో నమ్మి తెస్తాడు, ఆయన నమ్మిందే మనకి ఇస్తాడు.
నిజమే. మనకు
అది కాదు కావాల్సింది. ఆయన సబ్జెక్ట్ ఏమిటి, ఆయనకి ఇందులో ఎంతవరకు తెలుసు, అది తెలుసుకోకపోతే జనరల్గా ఈ యాత్రా స్థలాలకు వెళ్ళి అక్కడ కొనుక్కొస్తారు, అక్కడ మోసపోతారు.
ఎంతవరకు అవును.
ఎందుకంటే అక్కడ మంచి దొరుకుతాయి అనుకుంటారు. ఇప్పుడు ప్రపంచం అరిచేతిలోకి వచ్చేసింది. ఎక్కడ ఏ వస్తువు కావాలంటే మనం ఇంటి దగ్గర నుంచి చేసుకోవచ్చు, ఎక్కడ ఏది దొరికితే అది తెచ్చుకోవచ్చు. అంతేగాని యాత్రా స్థలాలకు లేకపోతే పర్టికులర్ ప్లేస్కు అదేం అలా ఏం ఉండదు. యాత్రా స్థలాల్లో అక్కడ వ్యాపారస్తులందరూ ఆ యాత్రికులు సేవ చేయడానికే ఉన్నారనుకుంటే మాత్రం పొరపాటు. అలా అని అందరినీ తప్పుపడడానికి లేదు, కానీ మోసపోవడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది.
లేదు. ఎక్కువ ఉంటుంది.
అక్కడ స్థల ప్రభావం గొప్పదనుకున్నప్పుడు ఏదో ఒక మామూలుది ఏదో కొనుక్కుంటే మంచిది, కానీ ఖరీదైనవి ఎప్పుడు అక్కడ కొనుక్కోవద్దు.
కొనుక్కో
తెలియని వ్యక్తుల ద్వారా తీసుకోవద్దు, మాటల గారడిలో పడవద్దు, వాళ్ళ వేషానికి ఇంపార్టెన్స్ ఇవ్వద్దు, సబ్జెక్టు మాత్రమే.
పడవద్దు.
బలహీనత మీద మాట్లాడే వాళ్ళని పక్కన పెట్టాలి. మన బలహీనతల్ని సెంటిమెంట్కి ముడిపెట్టి నువ్వు ఇది వేసుకుంటే రేపు పొద్దున్న 7 ఫ్యాక్టరీలకు వానర్ అయిపోతావు, ఇది వేసుకోకపోతే ప్రమాదము అని చెప్పే వాళ్ళని దూరం పెట్టాలి.
ఓకే.
ఈ rudraksha ఎందుకు పనికి వస్తుందంటే మనం చేసే పనికి ఇది తోడైతే, దైవికమైన సంపద తోడైతే సక్సెస్ రేటు పెరుగుతూ ఉంటుంది.
ఇంకా తొందరగా వస్తుంది అంతే.
సో నెగిటివ్ ఫోర్సెస్ రాకుండా ఉంటాయి. ఏది ఎలా చెప్పాలో, ఏది ఎలా వేసుకోవాలో, ఏ rudraksha ధరించాలో తెలుసుకొని తెలిసిన వాళ్ళ ద్వారా తీసుకుంటే అది దానికి ఉపయోగం ఉంటుంది, లేకపోతే మోసపోతాం.
ఉపయోగం. Thank you so much గురువు గారు, చాలా చక్కగా వివరించినందుకు.
ఓం నమః శివాయ.